కొంతమంది వాళ్ళు చేసే సాయం వల్ల ఎదుటి వ్యక్తికి ఎంతో మేలు జరిగినా ఎటువంటి ప్రతిఫలం ఆశించరు. అలాంటి వాళ్లను సమాజం గొప్ప వ్యక్తులుగా కీర్తిస్తుంది. సాయం తీసుకున్న వాళ్ళు కృతజ్ఞతాభావంతో ఎప్పటికీ మర్చిపోకుండా సమయం వచ్చినప్పుడు సాయం చేసిన వ్యక్తులకు తమ మనసులో ఎలాంటి స్థానం ఉందో ప్రపంచానికి తెలియజేస్తుంటారు. ఇలాంటి వాళ్లకు సమాజం మంచి వ్యక్తులుగా గుర్తింపునిస్తుంది. ఓ గొప్ప వ్యక్తి, ఓ మంచి వ్యక్తి మధ్య జరిగిన ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది మనసుల్ని కదిలించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం వాషింగ్టన్లో ఓ పెద్ద భవనంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఆ సమయంలో అటుగా వెళుతున్న అగ్నిమాపక దళంలో పనిచేస్తున్న పీటర్ గెట్స్ అనే వ్యక్తి ఈ విషయాన్ని గమనించి తన సహచర సిబ్బందికి ఈ సమాచారాన్ని చేరవేశాడు. వాళ్ళు వచ్చేలోపు దట్టమైన పొగను, అగ్ని కీలలను దాటుకుంటూ భవనం లోపలికి చొచ్చుకెళ్లి ఐదు సంవత్సరాల వయసున్న జోసీ బెల్కే అపోంటే అనే ఐదేళ్ల బాలికను ప్రాణాలకు తెగించి కాపాడాడు. ఈ అగ్ని ప్రమాదంలో ఆ అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులు సర్వం కోల్పోయారు. దీంతో పీటర్ గెట్స్ బాధ్యత తీసుకొని వాళ్ళ సహచరుల సహాయంతో కొన్ని వస్తువులను, సామాగ్రిని, మరికొంత డబ్బుని వాళ్ళ కుటుంబానికి ఇచ్చాడు. ఆ పాప స్కూల్లో చదువుతున్నన్ని సంవత్సరాలు ఆ పాపకు తెలియకుండా ఆ పాప బాగోగులు చూసుకునేవాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ కుటుంబం ఆ ఊరు విడిచి వెళ్లిపోయింది. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకు ఆ అమ్మాయికి పీటర్ గెట్స్ ఎలా సహాయం చేశాడో వాళ్ళ కుటుంబం ద్వారా తెలుసుకొనింది. తనను పీటర్ గెట్స్ తన ప్రాణాలకు తెగించి ఎలా కాపాడాడో తెలుసుకుని ఆశ్చర్యపోయింది. తనకు జీవితంలో ఇంత సహాయం చేసిన వ్యక్తిని ఎలాగైనా కలవాలని నిశ్చయించుకుంది. Facebook ద్వారా విపరీతంగా ప్రయత్నించి పీటర్ గెట్స్ ని కలుసుకుంది. తాను డిగ్రీ పట్టాను త్వరలో అందుకోబోతున్నానని, మీరు ఖచ్చితంగా ఆ వేడుకకు రావాలని అభ్యర్థించింది. ఆమె కోరికను మన్నించి పీటర్ గెట్స్ ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో డిగ్రీ పట్టాను అందుకున్న తరువాత జోసీ బెల్క్ అపోంటే ప్రసంగిస్తూ, మా తల్లిదండ్రుల దగ్గరకు నన్ను చేర్చి నేను ఈరోజు ఈ స్థాయిలో మీ ముందు ఇలా నిలబడి మాట్లాడుతున్నానంటే దానికి కారణం పీటర్ గెట్స్. తను నాకు ఒకే జీవితంలో తన ప్రాణాలను తెగించి నాకు రెండో జన్మను ప్రసాదించాడు. ఆయన చేసిన మేలుని ఎప్పటికీ మరవలేనని చెప్పి తన జీవితంలో చోటు చేసుకున్న సంఘటనను అక్కడి సభికులందరికీ చెప్పుకొచ్చింది. అలా చెబుతూ ఆనంద బాష్పాలతో కన్నీటి పర్యంతమైంది. ఇది చూసి ఆమె చెప్పింది విన్న వాళ్ళందరూ కరతాళ ధ్వనులతో, హర్షధ్వానాలతో సభా ప్రాంగణాన్ని హోరెత్తించారు. పీటర్ గెట్స్ ని ప్రశంసలతో ముంచెత్తారు. ఇదంతా వివరిస్తూ ఈ అమ్మాయి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తనను కాపాడిన ఫోటోని, ఇప్పుడు తనని కలిసిన తర్వాత తీయించుకున్న ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇప్పుడు ఈ విషయమే వైరల్ గా మారింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.